హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు అమీర్పేట్ స్ట్రీట్ షాపింగ్కి వచ్చినాం. ఇక్కడ ఉన్న జనాల్ని చూడండి. వామ్మో, ఏం కొంటారో ఏమో కానీ జనాలే జనాలు. షాప్లో కొన్న వాటికంటే చాలా బాగుంటాయి ఇక్కడ దొరికే ఇయర్ రింగ్స్. పది రూపాయల నుంచి వంద నూట యాభైకి మంచి మంచి ఇయర్ రింగ్స్ ఉన్నాయి. నల్లపూసల దండలు కూడా మంచిగా ఉన్నాయి. బ్రాస్లెట్లు, ఇంకా హ్యాండ్ బ్యాగులు, హెయిర్ బ్యాండ్స్, ఇంకా ప్లక్కర్స్. ఈ చెప్పులు అయితే వంద రూపాయలు మాత్రమే, వంద నుంచి నూట యాభై వరకే దొరుకుతాయి. ఇంకా ఎలాంటి డ్రెస్లకైనా కూడా చున్నీలు కేవలం వంద రూపాయలకు మాత్రమే. అన్ని రకాల డిజైన్స్ తోటి అన్ని రకాల చున్నీలు, ప్లెయిన్ చున్నీలు, మంచి మంచి కలర్స్, మంచి క్వాలిటీ తోటి దొరుకుతాయి. ఇంకా స్కార్ఫ్లు కూడా చాలా బాగున్నాయి. చిన్నపిల్లలకు కూడా డ్రెస్సులు మంచిగానే దొరుకుతున్నాయి. ఇంకా కాలేజీకి వెళ్ళే అమ్మాయిలకైతే పంజాబ్ డ్రెస్సులు, కుర్తీస్ అయితే చాలా వెరైటీస్ అయితే మంచి మంచి క్వాలిటీస్ తోటి నూట యాభై నుంచే దొరుకుతున్నాయి. నూట యాభై నుంచి రెండు వందల లోపే దొరుకుతాయి. ఈ విధంగా అమీర్పేట స్ట్రీట్ షాపింగ్ గురించి ఎంత చెప్పినా తక్కువ అయితే. నేను నా షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకున్నా. నేను ఒక జత ఇయర్ రింగ్స్ అయితే కొనుక్కున్నా. షాపింగ్ పర్పసే కాకుండా తినే ఫుడ్ ఐటమ్స్ కూడా ఇక్కడ చాలా బాగుంటాయి. street food కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా షాపింగ్ చేసుకుంటూ ఏదైనా తినాలనుకున్న వాళ్ళు తినుకుంటూ షాపింగ్ చేసుకోవచ్చు. వీలైతే మీరు కూడా ఒకసారి అమీర్పేట స్ట్రీట్ షాపింగ్ చేయండి. ఒకవేళ స్ట్రీట్ షాపింగ్ నచ్చని వాళ్ళు పక్కనే పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ R S Brothers, Chandana Brothers, K L M shopping mall, అలాగే నర్సింగ్, ఇలా పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ కూడా పక్కనే ఉన్నాయి. ఒకవేళ షాపింగ్ మాల్స్లోనే కొనుక్కోవాలనుకున్న వాళ్ళకు కూడా షాపింగ్ మాల్స్ అందుబాటులో ఉన్నాయి. అమీర్పేట స్ట్రీట్ షాపింగ్కి ఎక్కువగా ఇక్కడ స్టూడెంట్స్ వస్తారు. ఓకే, మా ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.